ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ నేను మీకు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ఫిబ్రవరి మాసంలో ఇప్పుడు పలానా రాశి బట్టి అనేటువంటిది ఒకటి ఉంటుంది మనకి సహజంగా. పలానా లగ్నం పలానా రాశి వారికి జాగ్రత్త తీసుకోవాలని. ఇదేంటంటే మనం చెప్పుకోబోయే టాపిక్, ఒక ప్రయత్నం చేస్తున్నాము ఈ ఈ మాసంలో ఉండేటువంటి కాంబినేషన్స్కి ఈ ప్రయత్నానికి ఏ గ్రహ ఆరాధన చేసుకుంటే ఈ మాసంలో మీ ప్రయత్నం సక్సెస్ అవుతుంది. అలా నవగ్రహాలకి తొమ్మిది రకాలుగా ఉంటుంది. అంటే రవి నుంచి శని వరకు ఏడు గ్రహాలు, రెండు ఛాయాగ్రహాలైన రాహుకేతువులు. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క సంబంధించినటువంటిది ఉంటుంది. కాబట్టి మనం ఒక్కొక్క గ్రహం బట్టి మనం చెప్పుకుంటూ ఉందాం మీకున్న ప్రాబ్లం ఎలా క్లియర్ చేసుకోవాలి అంటే ఏ రోజు మీరు కనుక ట్రై చేస్తే కుదురుతుంది, అదేవిధంగా ఏ దేవతారాధన చేసుకోవాలి, ఏ గోసేవ చేసుకోవాలి, ఇటువంటివన్నీ కూడా నేను మీకు చెప్తాను వన్ బై వన్గా. బుధగ్రహ ప్రభావం ఈ ఫిబ్రవరి మాసంలో ఏ ఏ విషయాల్లో ఏం చేస్తే బాగుంటుంది. బుధుడు అంటే వ్యాపారాలకు కారకుడు. ముఖ్యంగా వ్యాపారస్తులు, షేర్ మార్కెట్ రంగాల్లో ఉన్నటువంటి వారు ముఖ్యంగా చూసుకోవాల్సిన అంశం ఇది. బంధువర్గాల్లో అనవసరం గొడవలు అవుతున్నా, లేకపోతే విద్యార్థులు విద్యాపరమైనటువంటి విషయాల్లోని ఈ బుధుడు రూల్ చేస్తూ ఉంటాడు. ఈ ఫిబ్రవరి మాసంలో మీకు గనక ఏమంటే మేము చాలా బిజినెస్లు చేస్తుంటాము, కాకపోతే ఎందుకో నాకు ఎక్కడో రావటం లేదు, ముందుకి కదలట్లేదు విష విషయము అని అనుకుంటే కనుక ఈ మాసంలో అసలు బుధుడున్న స్థితి ఎలా ఉంది? శుక్రగ్రహంతో ఉన్నాడు, very good, so no need to worry. అయితే ఇక్కడ ఈ బుధుడు ఇంకా మీకు మంచి ఫలితాలు రావాలి అంటే మీరేం చేయాలి అంటే నవగ్రహాల్లో బుధగ్రహము, కుజగ్రహము, కేతుగ్రహము గుర్తుపెట్టుకోండి. అంటే మంచి ఫలితాలు రావాలంటే ఏంటి మంచి ఫలితాలు? బిజినెస్ చేస్తున్నాము, బాగా రాణించాలి, లేదా ఒక విద్యార్థులకి విద్యా సంబంధించిన విషయంలో ఆటంకం కలగకూడదు. బంధువర్గంలో ఒక్కోసారి చూడండి, మనం ఎంత బాగున్నా కూడా బంధువర్గంలో ఏదో తెలియని చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వల్ల గొడవలు వస్తూ ఉంటాయి. సో గొడవలు రావడం వల్ల ఇబ్బంది, ఇవి జరుగుతుంటాయి. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ బుధుడికి సంబంధించినటువంటిది, ఎందుకంటే ఇప్పుడున్న గ్రహస్థితిలో బుధుడు శుక్రుడితో ఉన్నాడు, లాభాలు ఇస్తాడు. అదేవిధంగా షేర్ మార్కెట్ వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుని లాంగ్ టర్మ్ చేసుకుంటే బాగుంటుంది. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి ఏంటంటే, మీకు షేర్ మార్కెట్ సంబంధించినటువంటి విషయంలో ఎవరికైనా షేర్ మార్కెట్లో రాణించాలి అంటే ముఖ్యంగా వారి పర్సనల్ చార్ట్లో ధనాధిపతి అదేవిధంగా ఆలోచన కారకుడు, లాభానికి కారకుడు, ఆకస్మికంగా మార్పుల్ని గుర్తించేటువంటి కారకుడు, అంటే two five eight eleven combinations కారకుడు బాగుండాలి. ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే డైలీ ట్రేడింగ్లో యోగిస్తుంది. అదర్వైజ్ మీరు చక్కగా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ సరిగ్గా ప్లాన్ చేసుకొని మీకు తెలిసిన సీనియర్స్ని అడిగి ఆ రకంగా వెళ్ళడం బెస్ట్. కానీ షార్ట్ టర్మ్ వాటికి మాత్రం వెళ్ళకూడదు. Because of బుధుడు అంటేనే దానికి ఒక సామెత ఉంటుంది ఆస్ట్రాలజీలో, గోడ మీద పిల్లి అంటారు. అదంటే అది ఎటు దూకుతుందో తెలియదు. అలాగే ట్రేడింగ్ కూడా అలాగే ఉంటుంది, అసలు ఎప్పుడు పైకి వెళ్తుందో తెలియదు, ఎప్పుడు కిందకి వెళ్తుందో తెలియదు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ మీరు ఈ విషయంలో ఇబ్బందిగా ఉన్నారనుకోండి, మీరు ముఖ్యంగా కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. గోవుకి చక్కగా క్యారెట్లు గ్రాసము తినిపించండి, వీలైతే గోంగూర కూడా తినిపించండి. మరియు బుధవారం నాడు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి, విష్ణు సహస్రనామాలు ఎక్కువగా చేయండి. లేదంటే మీ దగ్గర యాప్ ఉంది, మనకి ప్లే స్టోర్లోకి వెళ్తే మనకి ప్లానటరీ టైమ్స్ అని ఒక యాప్ వస్తుంది. అందులో ఏంటంటే ఎప్పుడు ఏ హోర ఉందనేటువంటిది ఇండికేట్ చేస్తూ ఉంటుంది. అందులో బుధవారము చేయడం ఒకటి, బుధహోర వస్తుంది ప్రతిరోజు మూడు మూడు నాలుగు సార్లు వస్తుంది బుధహోర అనేది. ఆ టైంలో విష్ణు సహస్రనామాలు కనుక చేసినట్లయితే కూడా మీకు ఈ మీ యొక్క రిలేషన్స్తో ఉండేటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడం జరుగుతుంది. అన్ని అంటే మీకు మీ థింకింగ్ లెవెల్స్లో చాలా చేంజ్ వస్తుంది. బుధుడు అనుగ్రహం కనుక ఉంటే ఎట్లా ఉంటుందంటే ఒక వాగ్దాటి, ఎక్కడ ఎలా ఎలాంటి మాట మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఎలా థింక్ చేయాలి, ఎలా ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, ఎవ్రీథింగ్ మీకు క్లిస్టర్ క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఇప్పటివరకు నేను మీకు చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇది దీని మీద దీని మీద కొన్ని కండిషన్స్ చెప్తానండి మీకు. ఏమిటది అంటే, ఇప్పుడు మనం ఈ గ్రహాల్లో ఏ గ్రహం గురించి అయితే మనం ఏ ప్రాబ్లం గురించి అయితే మాట్లాడుకున్నామో దానికి సంబంధించిన రెమెడీ ఏదైతే ఉందో మీరు పాయింట్ నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి. నేను చేసే రెమెడీ పక్కాగా ఈ విశ్వంలో ఉన్నటువంటి ఎనర్జీ, అంటే అమ్మవారి రూపంలో ఉన్న ఎనర్జీ ఏదైతే ఉందో అది వింటుంది, నాతో కనెక్ట్ అవుతుంది. నేను ఈ రెమెడీ చేయడం ద్వారా ఆ యొక్క అమ్మవారితో, ఆ శక్తితో నేను కనెక్ట్ అవుతున్నాను, ఖచ్చితంగా పొందుతాను అనేది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి, పాయింట్ నెంబర్ వన్. రెండవది ఏమిటి అంటే కంటిన్యూస్గా చేయాలి మీరు చేసే రెమెడీ. ఏదో ఒక రోజు చేసాము, రెండో రోజు మర్చి మర్చిపోయాము, మానేసాము, మళ్ళీ మూడో రోజు చేసాము, ఇలా చేస్తే మీరు చేసే రెమెడీ, చేసిన రెమెడీ అంతా కూడా వేస్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. చేయాలి అనుకుంటే కంటిన్యూస్గా చేయాలి. అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, మనం జిమ్కి వెళ్తాం, రెగ్యులర్గా వెళ్తున్నాం, మనము రోజు వెళ్తున్నాము, ఖచ్చితంగా ఏమవుతుంది అప్పుడు మనకి కంటిన్యూస్గా జిమ్కి కనుక వెళ్తే ఫిట్నెస్ పర్ఫెక్ట్గా పెరుగుతుంది, మన బాడీ ఇది కరెక్ట్గా ఉంటుంది. అలా కాకుండా నేను రెండు రోజులు వెళ్తున్నానండి, మళ్ళీ మూడు రోజులు మానేస్తాను, మళ్ళీ ఒక వారం రోజులు వెళ్తాను, పది రోజులు మానేస్తానంటే మీరు లైఫ్ లాంగ్ వెళ్ళినా మీకు మార్పు రాదు మీ బాడీలో. అది ఎలా అయితే మార్పు రాదో మీ రెమెడీ విషయంలో కూడా సేమ్ ఫార్ములా మీరు వాడాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మూడోది, చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే, ఏమంటే నేను పలానా రెమెడీ స్టార్ట్ చేశాను కానీ మాకేదో మైల్ వచ్చింది, అదైంది ఇదైంది, అప్పుడు ఏం చేయాలి? Don't worry, ఆ కొన్ని రోజులు ఆగి ఆ పదకొండు రోజులు ఏదైతే ఉంటుందో అది ఆగి దాని తర్వాత చేయొచ్చు. నాలుగో పాయింట్ ఏంటంటే, ఈ రెమెడీస్ చేసేటప్పుడు చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే, ఇలా మధ్యలో మైలు రావడం కాకుండా పోయిన నెలే మా ఇంట్లో పలానా వాళ్ళు చనిపోయారని తాతో ముత్తాతో ఎవరో ఉంటారు, సంథింగ్ ఇలా అయింది గతించారు, ఇప్పుడు చేయొచ్చా అని అడుగుతుంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, దానికి కూడా లెవెన్ డేస్ అయిపోయిన తర్వాత మీరు రెమెడీస్ చేసుకోవచ్చు. రెమెడీస్ ఎక్కడా కూడా మీకు దేవుణ్ణి పూజించుకోవడం కానీ, ఇంట్లో దీపారాధన చేయడం కానీ, గుడికి వెళ్ళడం కానీ ఇవి ఎక్కడా కూడా చేయకూడదని చెప్పలేదు. చాలామంది తెలియక ఇలా చేస్తున్నారు, ఇది చాలా రాంగ్, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు ఏ ప్లానెట్కి సంబంధించిన రెమెడీ అయితే చేస్తున్నారో దాని పర్ఫెక్ట్ కారకత్వంలో ఏ పనులు అయితే చేయకూడదని ఉంటుందో అది చేయకూడదు. అంటే ఉదాహరణ ఎలా అంటే చెప్తాను చూడండి, మీకు రవికి సంబంధించి చేస్తున్నారు రెమెడీ. రవి సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు రవి కారకుడు ఎవరు? ఫాదరు, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్, పెద్దలు, వీళ్ళు డాక్టర్స్, వీళ్ళు వీళ్ళతో మీరు శత్రుత్వం పెట్టుకోకూడదు. పెట్టుకుంటే ఏమవుతుంది, రవికి సంబంధించిన రెమెడీ చేసినా ఇది బ్యాలెన్స్, ఇక్కడ మీరు ఈ రెమెడీకి సంబంధించింది ఇది పాడు చేసేసుకుంటున్నారు, ఇక్కడ రెమెడీ చేసినా ఇక్కడ రెమెడీ పాడు చేసుకుంటున్నారు, సో ఇది కనెక్ట్ అవ్వదు. అలాగే చంద్రుడికి సంబంధించి చేస్తున్నారు, చేస్తున్నప్పుడు ఏంటి, ఇంకొకరు మనసు బాధ పెట్టే పని మీద ఉండకూడదు, మనసుని ఎప్పుడు ఆనందింపజేయాలి వేరే వాళ్ళది. అదేవిధంగా కుజుడికి సంబంధించి చేస్తున్నారు రెమెడీ, అలాంటప్పుడు గొడవలు పెట్టుకోకూడదు. బుధుడికి సంబంధించిన రెమెడీ చేస్తున్నారు, గాసిప్స్ చేయకూడదు. గురువుకు సంబంధించిన రెమెడీ చేస్తున్నారు, గురువుల్ని ఎక్కడా కూడా మీరు దూషించకూడదు. ఆ మాస్టర్ అట్లాగా, ఈ ఈ మాస్టర్ ఇట్లాగా, అంటే ఎనీ ఎనీథింగ్ గురువు గుత్వంలో ఉండేవాళ్ళు. టీ మనం ఒక్కోసారి మనం మన పిల్లలకి సంబంధించిన మాస్టర్ గురించి మాట్లాడుకుంటాం, ఆయన సరిగా చెప్పడు, ఆయన అట్లా ఇట్లా మాట్లాడతాం. మీకు అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మీకు తెలియదు. సో ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. శుక్రుడికి సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అమ్మవారి పూజ చేస్తూ ఉంటారు, స్త్రీతో కొట్లాడుతూ ఉంటారు. ఇంట్లో భార్యతో కావచ్చు, చెల్లితో కావచ్చు, అక్కతో కావచ్చు, లేకపోతే ఒక స్త్రీమూర్తితో కావచ్చు, ఒక రకమైన ఫైట్ చేస్తూ ఉంటారు. ఏమవుతుంటుంది అంటే నార్మల్గా ఇంట్లో వచ్చేటువంటి తారతమ్యాలు, చిన్న చిన్న ఇవి అలగడాలు మళ్ళీ సెట్ అవ్వడం భార్యాభర్తల మధ్య is different. But ఓవర్గా చేస్తే ఏమవుతుందంటే ఈ రెమెడీ మీకు పనిచేయదు. అదేవిధంగా శాటర్న్ రిలేటెడ్ రెమెడీ చేసేటప్పుడు మీ కిందన పనిచేసే వాళ్ళని మీరు సరిగ్గా చూసుకోవాలి. Because of Saturn is మీ కిందన పనిచేసే వాళ్ళు, శాటర్న్ రెమెడీ చేస్తున్నాం కానీ ఇక్కడ కిందన పనిచేసే వాళ్ళు చేసే విషయంలో మనం తప్పిదాలు చేస్తే అది పనిచేయదు. అలాగే రాహుకు సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు పర్టికులర్గా ఆన్లైన్లో చేసేటువంటి కొన్ని పనులు ఏవైతే ఉంటాయో అవి నీతిగా ఉండాలి. కేతువుకు సంబంధించి చేసేటప్పుడు మీరు మీరు వెళ్ళేటువంటి గుడి, గోపురము, ఎనీ ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఏ రెమెడీ చేసేటప్పుడు పర్టికులర్గా ఆ అంశంలో కూడా మిస్టేక్ చేయకూడదు. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇది చేసుకుంటూ మీరు మీరు నిత్యం చేసేటువంటి ప్రయత్నంలో సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.